ప్రభుత్వ రంగ మందుల కంపెనీలను పునరుద్ధరింపజేయాలి. Statutory working rules we demand. Medical and sales representatives కి నిర్దిష్టమైన పని విధానం కల్పించాలి. కల్పించేంత వరకు పోరాడతాం.
ఈరోజు దేశవ్యాప్త సమ్మెలో భాగంగా మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ యావత్ భారతదేశంలో ఈరోజు ఒకరోజు సమ్మెకి పిలిపించారు. ఆ పిలుపులో భాగంగా విజయనగరం శాఖ మొత్తం పనిచేస్తున్నట్టు మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్లు అందరూ కూడా ఈ సమ్మెలో భాగస్వాములై ఈ సమ్మెను జయప్రదం చేస్తున్నారు. దీంట్లో ఈ సమ్మెకు వెళ్ళడానికి ప్రధాన కారణం ఏంటంటే మందులు, మందుల పరికరాల మీద 0% GST ఉండాలని చెప్పి ముఖ్య డిమాండ్. అదేవిధంగా నకిలీ నాసిరకం మందులు తయారు చేసే వారిని కఠినంగా శిక్షించాలని, అలాగే మెడికల్ రిప్రజెంటేటివ్కి స్టాట్యుటరీ వర్కింగ్ రూల్స్ ఉండాలని చెప్పి చాలా డిమాండ్స్తో మేము వెళ్తున్నాం. ఆల్రెడీ ఈ యొక్క సమ్మెలో భాగంగా దేశ ప్రజానీకానికి ఉపయోగపడే విధంగా ఎన్నో డిమాండ్లను మన భారతదేశానికి ముఖ్య ప్రధానమంత్రి గారికి ఒక మెయిల్ పంపించడం జరిగింది. అదేవిధంగా సెంట్రల్ లేబర్ మినిస్ట్రీకి కూడా మెయిల్ చేయడం జరిగింది. ఆ యొక్క డిమాండ్స్ని వెంటనే పరిష్కరించాలని Federation of Medical and Sales Representative Association of India ప్రకారం మేము ఒక డిమాండ్ని గవర్నమెంట్ చేస్తున్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా లక్షలాది మంది మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ సమ్మెలో దిగుతున్నారు. దీనికి ప్రధానమైన కారణం ప్రభుత్వ రంగ మందుల కంపెనీలు ఇంతకు ముందు ఉండేవి. IDPL అని, హిందుస్థాన్ యాంటీబయాటిక్స్ లిమిటెడ్ అని, బెంగాల్ కెమికల్స్ అని, ఇలాంటి అనేక రంగ ప్రభుత్వ రంగ కంపెనీలు ఉండడం వల్ల ప్రజలందరికీ మందులు అతి తక్కువ ధరకి ఈ ప్రభుత్వ రంగ మందుల కంపెనీలు ఇచ్చేవి. ఈ రోజు ప్రభుత్వ రంగ మందుల కంపెనీలను మొత్తం సక్సెసివ్ గవర్నమెంట్స్ నిర్వీర్యం చేసాయి. ప్రైవేటు మల్టీనేషనల్ కంపెనీస్ రావడం వల్ల మందుల ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. మందుల ధరలు నిర్ణయించడంలోనే లోపభూయిష్టమైన పని పద్ధతుల్ని కేంద్ర ప్రభుత్వం పాటిస్తుంది. మందుల ధరలు తగ్గాలంటే అతి ముఖ్యమైనది మందుల మీద పన్ను అనేది ఉండకూడదు. స్కాచ్ విస్కీ తాగేవాడి మీద పన్ను, బెంజ్ కారు మీద తిరిగేవాడి మీద పన్ను, విలాసవంతమైన వస్తువులు వాడేవాడి మీద పన్ను. ఈ ప్రభుత్వానికి, పాలకులకి అసలు బుర్ర ఉందా? రోగి రోగం వచ్చి రోగంతో బాధపడుతూ ఉంటే రోగం మీద 10%, 14%, 18%, 28% పన్నులు ఉండడం ఎంతవరకు సమంజసం? అందువల్ల మందుల మీద, వైద్య పరికరాల మీద ఎటువంటి పన్ను ఉండకూడదనే డిమాండ్తో ఈ రోజు మేము సమ్మెలోకి వస్తున్నాం. ప్రభుత్వ రంగ మందుల కంపెనీలను ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పి ఈ రోజు మేము సమ్మెలోకి వస్తున్నాం. నకిలీ నాసిరకం మందులు తయారు చేస్తున్నారు. ప్రతి 20 షాపులకు ఒక డ్రగ్ ఇన్స్పెక్టర్ ఉండాలి. అదేవిధంగా ఈ క్వాలిటీ మెకానిజం అనేది మన దేశంలో లోపభూయిష్టంగా ఉంది. అందువల్ల నకిలీ నాసిరకం మందులు తయారు చేసే వాళ్ళు వేలాది మంది తయారవుతున్నారు. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మేము ఈరోజు సమ్మెలోకి వెళ్తున్నాం. అదేవిధంగా మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ కి నిర్దిష్టమైన పని విధానం ఉండాలని చెప్పి, సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్ యాక్ట్ ని వెంటనే వాళ్ళు అమలు చేయాలని చెప్పే డిమాండ్స్ తో ఈ రోజు సమ్మెలోకి వెళ్తున్నాం. ఈ సమస్యలు పరిష్కరించకపోతే ప్రజలందరినీ మేము ఐక్యం చేసి దీన్ని ఒక పెద్ద ప్రజా ఉద్యమంగా మారుస్తామని ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.